క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో భద్రాచలంలో కండక్ట్ చేస్తున్న అకాడమీ నుంచి చాలామంది ప్లేయర్స్ కోచింగ్ తీసుకుంటున్నారు. అలాగే అండర్ 16, అండర్ 14, అండర్ 12, అండర్ 10 కూడా పిల్లలు ఇక్కడ కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలం మన హైదరాబాద్లో మన హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన స్టేట్ లెవెల్ సెలక్షన్స్కి మన అకాడమీ నుంచి ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ లీగ్ మ్యాచెస్లో వాళ్ళు ముగ్గురు కార్తీక్, మన్వీత్ మరియు గురు విద్వాన్ ముగ్గురు పాల్గొనడం జరిగింది. ఆ లీగ్ మ్యాచెస్లో వాళ్ళు ముగ్గురు మంచి పెర్ఫార్మెన్స్ తోటి ఆడటం, టీములో గెలవటానికి వాళ్ళ పెర్ఫార్మెన్స్ మంచిగా ఉండటం, అలాగే అక్కడ హెచ్సిఏ క్రికెట్ అసోసియేషన్ నుంచి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి వచ్చిన సెలెక్టర్లు, కోచెస్ అందరూ అంటే అందరూ వాళ్ళు అందరూ అబ్జర్వ్లో జరిగిన ఈ సెలక్షన్ మీట్లో మరి వాళ్ళు తీసిన ఒక 16 ప్రోబుల్స్లో మన అక్కడ bhadrachalam బెస్ట్ క్రికెట్ అకాడమీ నుంచి ఇద్దరు ప్లేయర్స్ మన్విత్ మరియు గురు విద్వాన్ అండర్ 16, అండర్ 14 స్టేట్ level HCA cricket team select అవ్వడం జరిగింది. వాళ్ళ పెర్ఫార్మెన్స్లో ఫాస్ట్ బౌలింగ్ సెక్షన్కి మన్విత్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత కీపర్ కమ్ టాప్ ఆర్డర్ డౌన్కి గురు విద్వాన్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం భద్రాచలం టౌన్కి. మన భద్రాచలం క్రీడాకారులు ముగ్గురు వెళ్ళటం, దాంట్లో ఇద్దరు సెలెక్ట్ అవటం, ఇది స్టేట్ లెవెల్ వాళ్ళు పోయి బయట గోవాలో ఆడే టోర్నమెంట్ పాల్గొనటానికి వాళ్ళు మన Hyderabad cricket association south zone మరి టీంకి సెలెక్ట్ అయ్యి వాళ్ళు ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని వాళ్ళ మన అకాడమీలో ఉన్న కోచెస్ లల్లు, తేజ, ఆనంద్ పాల్ ముగ్గురు వాళ్ళ అభినందిస్తూ, అలాగే మన క్రికెట్ క్రీడా అభిమానులు, మరి భద్రాచలం క్రీడాభిమానులు, అలాగే పేరెంట్స్, తన తోటి క్రీడాకారులు కూడా వాళ్ళని అభినందించడం జరిగింది. అలాగే ఇది చెప్పుకోదగ్గితే ఇది భద్రాచలానికి ఎంతో గొప్ప గర్వకారణంగా నేను చెప్పుకోగలను. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన టోర్నమెంట్లో కూడా ఇంత ఇంత ఎక్కువ మంది వెళ్ళటం జరగలేదు. ఈ మధ్య కాలంలో బెస్ట్ క్రికెట్ అకాడమీ పెట్టినాక దాంట్లో పిల్లల్ని తయారు చేయడానికి కోచెస్గా లల్లు, తేజ, ఆనంద్ పాల్ కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా కృషి చేయడం వల్ల పిల్లలు ఏదైనా సెలక్షన్ అవటం, అక్కడ ప్రోబుల్స్లో మళ్ళీ దాంట్లోంచి ఇద్దరు డైరెక్ట్గా టీంకి సెలెక్ట్ అండర్ మరి 16 స్క్వాడ్లు ఉండటం మంచి పరిణామం.
తెలంగాణలో కొత్త గ్రౌండ్లో మేము
తీసుకుంటే మన ఖమ్మం, కొత్తగూడెం టోటల్గా మన ఏరియాలో తీసుకుంటే మరి ఖమ్మం జిల్లాలో ఒక భద్రాచలం నుంచి ఇద్దరు సెలెక్ట్ అవ్వడం అనేది ఇంకెక్కడ అవ్వలేదు. అదే తెలంగాణ స్టేట్కి సెలెక్ట్ అవ్వడం పరిణామం ఎట్లా తీసుకున్నా మనకి భద్రాచలం టౌన్కి ఇది ఒక శుభ పరిణామం నేను చెప్పగలను ఒక కోచ్గా. అలాగే మన యాపిల్ ఆల్రెడీ తను ఎస్జిఎఫ్ నేషనల్ లెవెల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ అమ్మాయి కూడా మరి ఇక్కడ 16 స్క్వాడ్లో మన అండర్ 16 ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్లో నేషనల్ టీంకి సెలెక్ట్ అవ్వడం జరిగింది, తెలంగాణ నేషనల్ టీంకి. మరి ఆ అమ్మాయిని కూడా మన బెస్ట్ క్రికెట్ అకాడమీ తరఫున కోచ్ లల్లు, తేజ, ఆనంద్ పాల్ మేము వాళ్ళని అభినందిస్తున్నాం. అలాగే క్రీడాభిమానులు, మళ్ళీ పేరెంట్స్, తోటి క్రీడాకారులు కూడా అమ్మాయికి అభినందన తెలియజేశారు. మరి ఇది తీసుకుంటే మరి ఈ విధంగా మనం ఇటు చేస్తున్న వాటికి మన ప్రెస్ నుంచి కూడా మన సపోర్ట్ ఉండి వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఈ పిల్లల యొక్క డెవలప్మెంట్ని పేపర్లో రాయడం, టీవీలలో వాళ్ళు చేయటం వల్ల, ప్రసారం చేయటం వల్ల మన భద్రాచలం క్రీడాకారులు కూడా స్టేట్ లెవెల్ ఉన్నారని ఇండియా లెవెల్లో కూడా మనకి పిల్లల గురించి తెలుస్తున్నది. ఇది కూడా నేను ప్రెస్ వాళ్ళకి మీ అభినందన తెలియజేస్తున్న బెస్ట్ క్రికెట్ అకాడమీ తరఫున. అలాగే దీని విధంగా కోచింగ్కి సహకరిస్తున్న పేరెంట్స్ అందరికి కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందు కూడా ఇప్పుడు మాకు ఈ ఈ విధంగా మా పిల్లలు డెవలప్ అయ్యి చూసి ఇంకా పిల్లల్ని ఇంకా నెక్స్ట్ అండర్ 12 కూడా, అండర్ 10 కూడా మేము ప్రయత్నం చేస్తున్న పిల్లల్ని తయారు చేసి అండర్ 10 కూడా జరుగుతుంది ముందు ముందు ఎస్సీఏలో కానీ, ఎస్జిఎఫ్లో కానీ, లేదా లీగ్ పోటీస్లో హైదరాబాద్ జరిగే స్టేట్ లెవెల్ లీగ్ పోటీస్లో కానీ అట్లా ప్రతి పిల్లల్ని తయారు చేసి ఉమెన్స్లోంచి బాయ్స్లోంచి కూడా మనం పిల్లల్ని తయారు చేసి ముందు ముందు కూడా మరి లల్లు, తేజ, ఆనంద్ పాల్ ముగ్గురు కోచెస్ ఇంకా శ్రమించి ఇంకా ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని తయారు చేయడానికి ఈ లెవెల్లో మన గ్రౌండ్లో మనకి ఈ విధంగా ఈ క్యాంపు పెట్టుకోవడానికి మరి కాలేజీ వారు సహకరించి వాళ్ళ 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 ప్లేస్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు కాలేజీ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మనం పిల్లల్ని మరి ఇంకా మేము తర్ఫీదు ఇచ్చి ముందు ముందు కూడా ఇది ఒక్కటే కాదు, ఈ వీళ్ళు నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇండియా లెవెల్ కూడా వాళ్ళు ఐపీఎల్ ఉంది, ఇండియా లెవెల్ అండర్ 19, ఇండియా అండర్ 23 ఈ టోర్నమెంట్స్ కూడా వాళ్ళు వెళ్ళాలని, వెళ్తారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా మంచిగా ఉన్నది. ఇంకా దాన్ని తయారు చేసి మరి మా కోచెస్ ఆధ్వర్యంలో ఇంకా తయారు చేసి వాళ్ళని ముందు ముందుకు ఎంకరేజ్ మరి వాళ్ళు డెవలప్ అవడానికి మా వంతు కృషి చేస్తామని మేము తెలియజేస్తున్నాం.
గురు, మన్విత్ వీళ్ళు స్టేట్కి, హెచ్సిఏ స్టేట్కి సెలెక్ట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
రోజు ఒక అరగంట ఈరోజు మాట్లాడతాం.
అండ్ వీళ్ళ 100% వీళ్ళు ఇవ్వాలనుకుంటున్నాను. And best wishes Manvith and గురుకి. And నేను కూడా అండర్ 17 ఉమెన్స్ స్టేట్కి, నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. సో నేను కూడా నా 100% ఇస్తాను. మమ్మల్ని ఇంత బాగా ట్రైన్ చేసిన లల్లు సార్, తేజ సార్, బుజ్జి సార్కి thanks.
HCA state ఆడుతున్న 14. నేను ఆడడానికి కారణం Bujji sir, Teja sir, Lallu sir. నన్ను బాగా ఫోకస్ చేసి మంచిగా ట్రైన్ చేశారు.
అండర్ 14కి సెలెక్ట్ అయిన మన్వీత్ అండ్ గురువుకి కంగ్రాచులేషన్స్. అలాగే మా పాప కూడా స్టేట్కి సెలెక్ట్ అయింది, యాపిల్ ఎస్జిఎఫ్ యాప్ స్టేట్కి సెలెక్ట్ అయిన మా యాపిల్ కూడా కంగ్రాచులేషన్స్. దీనికి ఇంత కృషి చేసిన మన లల్లు సార్కి, బుజ్జి సార్కి, తేజ సార్కి ధన్యవాదాలండి. మా చాలా చాలా కృషి చేసి మా యాపిల్ ఇంత దూరం వరకు తీసుకొచ్చినందుకు thanks.
అందరికీ నమస్కారం సార్. మా వాడు ఎస్ఏ స్టేట్కి ఆడుతున్నాడు. దీనికి ఎంతో దోహదపడ్డ మా బుజ్జి సార్ గారు, లల్లు సార్ గారు, తేజ సార్ గారు, వాళ్ళకి ఎంతో నేను రుణపడి ఉంటాను. వాళ్ళు ఇదే విధంగా వాడిని చేసి నేషనల్కి ఆడియాలని నా కోరిక. వాళ్ళు కూడా అదే ధ్యేయంతో వీడిని బాగా ట్రైన్ ఇస్తున్నారు. వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.